వక్ఫ్ సవరణ చట్టం 2025పై దేశ సర్వోన్నత న్యాయస్థానం మధ్యంతర తీర్పును వెలువరించింది. చట్టంలో చేసిన అన్ని మార్పులపై స్టే విధించేందుకు నో చెబుతూనే కొన్ని కీలక ప్రొవిజన్స్ అని మాత్రం నిలిపివేస్తూ సోమవారం తీర్పునిచ్చింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Chief justice of India BR Gavai నేతృత్వంలోని ధర్మాసనం ఇచ్చిన ఆ ఆదేశాల్లో ఉన్న కీలక పాయింట్లేంటో ఇప్పుడు చూద్దాం. పాయింట్ నెంబర్ 1, ముస్లిమేతరుల నియామకంపై అభ్యంతరాలు ఉన్నా ఆ సెక్షన్పై పూర్తిగా స్టే విధించని ధర్మాసనం రాష్ట్ర వక్ఫ్ బోర్డులో ముస్లిమేతర సభ్యుల సంఖ్య ముగ్గురిని మించరాదని, అలాగే కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో ఆ సంఖ్య నలుగురిని మించరాదని తీర్పిచ్చింది. సెకండ్ పాయింట్, వక్ఫ్గా ప్రకటించిన ఆస్తి ప్రభుత్వ ఆస్తా కాదా అనే విషయాన్ని నిర్ణయించే అధికారాన్ని జిల్లా మెజిస్ట్రేట్కు కట్టబెట్టే సెక్షన్పై స్టే విధించిన Supreme court పౌరుల వ్యక్తిగత హక్కులపై నిర్ణయం తీసుకోవడానికి జిల్లా మెజిస్ట్రేట్కు అనుమతి లేదని చెప్పింది. అలాగే అది అధికారాల వికేంద్రీకరణను ఉల్లంఘించినట్లవుతుందని చెప్పింది. ఆస్తిని వక్ఫ్గా ప్రకటించే ముందు 5 ఏళ్ల పాటు ఇస్లాం మతాన్ని అనుసరించి ఉండాలన్న షరతుపై కూడా
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొత్త రూల్స్ రూపొందించే వరకు స్టే విధిస్తున్నట్లు ప్రకటించింది. ఈ తీర్పుతో అటు పూర్తిగా చట్టాన్ని నిరోధించకుండానే కొన్ని కాంట్రవర్షియల్ అంశాలపై మాత్రం ప్రస్తుతానికి స్టే విధించింది Supreme court. ఈ తీర్పుపై బీజేపీ కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వంటి వాళ్ళు ఇది ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే తీర్పని చెప్పుకొచ్చారు.